ఏమండోయ్, బయట మనకి మార్కెట్లో దొరికే పన్నీరు యూరియాతోటి ఇంకా మనం బట్టలు ఉతుక్కునే డిటర్జెంట్ పౌడర్ తోటి తయారు చేస్తారంటండి. అలాంటి పన్నీరు తినడం వల్ల క్యాన్సర్ లాంటి అనారోగ్యాలు మాత్రమే కాకుండా అనేక అనారోగ్య సమస్యలు వస్తాయంట. కాబట్టి మనం ఇంట్లో న్యాచురల్గా పాలతో పన్నీర్ అన్న తయారు చేసుకోవాలి, లేదా సొరకాయతో అన్న తయారు చేసుకోవాలండి. ఈ వీడియోలో నేను సొరకాయతో పన్నీర్ తయారు చేశాను. ఆ పన్నీర్ తోటి మంచి మసాలా గ్రేవీ తయారు చేశానండి. అది ఎలా చేశానో మీకు చూపించబోతున్నాను అన్నమాట. నా వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండో, ఈరోజు ఈ వీడియోలో నేను sorakayato పన్నీరు తయారు చేశానండి. తయారు చేసి మంచి మసాలా గ్రేవీతోటి కర్రీ తయారు చేశాను అనమాట. అది ఎలా చేశానో మీకు నేను చూపిస్తానండి. దీనికోసం మనం ఒక సొరకాయ ముక్క తీసుకోవాలి. ఒక సొరకాయలో సగం తీసుకుంటే సరిపోతుంది. ఒక పెద్ద సైజు సొరకాయ అయితే పావు వంతు తీసుకోండి, చిన్న సైజు అయితే సగం తీసుకోండి. ఆ సొరకాయకి పైన ఉన్న తొక్క అంతా తీసేయాలి. లోపల ఉండే వైట్ పార్ట్ ఉంటుంది కదండి, ఆ తెల్లటి గుజ్జు లాంటిది, విత్తనాలు అవన్నీ కూడా తీసేసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే సొరకాయ అంటే పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టం అండి. ముఖ్యంగా నాన్ వెజ్ తినని వాళ్ళకి మరి ఇష్టమైన ఫుడ్ ఏంటంటే సొరకాయతో చేసినటువంటి వంటకాలు అన్నమాట. కానీ మనకు బయట దొరికేటటువంటి పన్నీర్ అంతా కూడా కల్తీ మయం అండి. అలాంటి కల్తీ పన్నీర్ తింటే కనుక అది ఆరోగ్యానికి మంచిది కాదు. ఆ కల్తీ పన్నీర్ని ఏమంటారంటే సింథటిక్ పన్నీర్ అంటారండి. నే పాలతో తయారు చేయరనమాట. చేయకుండా వెజిటబుల్ నూనె, ఆయిల్స్ కూడా సరైన ఆయిల్స్ ఉపయోగించరండి. పిండి, రకరకాల రసాయనాలు ఇవి వీటన్నిటిని వాడి పన్నీర్ తయారు చేసి మనకు చాలా తక్కువ రేటుకి బయట అమ్ముతూ ఉంటారు. అలాంటి వాటిని తీసుకొచ్చి మనం వండుకు తిన్నా మనకి మంచిది కాదు, మనకి పిల్లలకి పెట్టినా కానీ అస్సలు మంచిది కాదండి. మనం కల్తీ పన్నీరు ఎలా గుర్తించాలంటే రెండు చేతుల మధ్య పన్నీరు పెట్టి నలిపి చూస్తే అది సులభంగా పిండిలాగా అయిపోతే అది కల్తీ పన్నీర్ అని మనం గుర్తించాలండి. ఈ విధంగా సొరకాయ ముక్కలు కోసేసుకున్నాం కదండి. ఈ శనగలు మనకి ముందు రోజు నానబెట్టుకోవాలండి. ఒక గ్లాస్ నానబెట్టుకుంటే రెండు గ్లాసులు శనగలు అవుతాయి. రాత్రి నానబెట్టుకుంటే ఉదయానికి శనగలు రెడీ అవుతాయండి. ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకుని దాంట్లో ఈ సొరకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకుని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. కొంచెం కూడా నీళ్ళు పోయకూడదండి, ఎందుకంటే సొరకాయలోనే చాలా వాటర్ ఉంటుందన్నమాట. అలాగే ఈ శనగలు ఉన్నాయి కదండి, శనగలు కూడా ఒక గ్లాస్ శనగలు వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. కొంచెం ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా కలిపేసి కూడా గ్రైండ్ చేసేసుకోవచ్చు. చిన్న జార్ అయితేనేమో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోండి, లేదంటే పెద్ద జార్ అయితే అన్నీ కలిపి వేసేసుకోండి. ఇక రెండు చెంచాల కార్న్ ఫ్లోర్ వేసుకోవాలండి. వేసుకుని రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని వీటిని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నీళ్లు మాత్రం వేసుకోకూడదండి. మీకు చిన్న జార్లో అయితే చక్కగా పేస్ట్ అవుతుందా, పెద్ద జార్లో అయితే పేస్ట్ అవుతుందా, అన్నీ కలిపి చేస్తే చక్కటి పేస్ట్ తయారవుతుందా, లేదా విడివిడిగా చేస్తే చక్కటి పేస్ట్ తయారవుతుందో మీ ఇష్టం అండి. మీ కన్వీనియంట్ని బట్టి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. కొంచెం కూడా నీళ్లు పోయకండి. ఆ పేస్ట్ ఎలా ఉండాలంటే మనం కేకు పిండి తయారు చేసుకుంటాం కదండి, కేక్ చేసేటప్పుడు కేక్ మిక్స్ తయారు చేసుకుంటాం కదా, అలా ఉండాలి. ఇకపోతే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ మామూలేనండి. ఇవన్నీ రెడీ పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఒక గ్లాసు శనగలు కూడా కూరలో వేసుకోవడానికి రెడీ పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇవన్నీ మసాలా దినుసులు అనమాట. ఇందులో నేను ఒక ప్యాకెట్ మ్యాగీ మసాలా కూడా వేసానండి. అందరూ పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు కదా. ఈ విధంగా ఇవన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక స్టీల్ బాక్స్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మనం సేమ్ కేక్ ఎలా తయారు చేస్తాం సేమ్ ప్రాసెస్ అండి అదంతా కూడా. రాసుకుని ఈ అన్నీ కలిపినటువంటి పేస్ట్ ఉంది కదండి, ఈ పేస్ట్ కొంచెం గట్టిగా ఉండేలా చూసుకోండి, పలచగా లేకుండా. మనం ఇడ్లీ పిండి ఎలా ఉంటుంది, ఇడ్లీ పిండి మాదిరిలాగా, ఇంకా కేక్ బ్యాటర్ ఎలా ఉంటుంది ఆ విధంగా ఉండేలాగా చూసుకోండి. చూసుకుని దీంట్లో వేసేసుకోవాలండి. వేసేసుకుని కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట. మూడు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఇకపోతే కల్తీ పన్నీర్ ఎలా గుర్తించాలంటే నీళ్ళల్లో వేసి కాసేపు మరిగించాలండి. అది చల్లారిన తర్వాత దాంట్లో కందిపప్పు పొడి చేసి కాస్త కలిపితే ఆ పన్నీరు లేత ఎరుపు రంగులోకి మారిపోతుందండి. అలా మారిపోతే ఆ పన్నీరు యూరియాతోటి మనం బట్టలు ఉతుక్కునే డిటర్జెంట్ తోటి తయారు చేశారని అర్థం అండి. కాబట్టి బయట దొరికేటటువంటి కల్తీ పన్నీర్ని మనం తినకపోవడమే మంచిదన్నమాట. దానికి పన్నీర్ ఎలా తయారు చేస్తారంటే పాలని విరగ్గొడతారండి. వెనిగర్ కానీ నిమ్మరసం కానీ వేసి విరగ్గొట్టి అప్పుడు తయారు చేస్తారనమాట. అలా తయారు చేసిన పన్నీరు ఆరోగ్యానికి చాలా మంచిదండి. కానీ అలా పాలతో తయారు చేసే పన్నీరు చాలా ఖరీదు ఉంటుందన్నమాట. మనకి బయట దొరికే పన్నీరు కల్తీ పన్నీరు కాబట్టి చాలా తక్కువ ధర ధరకు దొరుకుతుంది. ఎందుకంటే అది యూరియాతో తయారు చేస్తారు కాబట్టి. కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చిన తర్వాత చల్లారడానికి పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోగా మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనం బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదనమాట. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇకపోతే యూరియాతో తయారు చేసేటటువంటి కల్తీ పన్నీర్ తినడం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంటుందంటండి. కాబట్టి పిల్లలకి మీరు పాలు విరగ్గొట్టి స్వచ్ఛమైన పన్నీర్తోనన్నా వంటలు తయారు చేసి పెట్టండి. లేదంటే ఈ విధంగా సొరకాయ లాంటి వాటితో పన్నీర్ తయారు చేసి పెట్టండి. ఈ కూర అయితే చాలా బాగుంటుందండి. అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పూరీలో కూడా బాగుంటుందండి. ఈ విధంగా వేగిన ఈ ఉల్లిపాయ అంతటిని కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని దీన్ని మనం పేస్ట్ చేసేసుకోవాలి. గుత్తి వంకాయ కూరకి మనం ఏ విధంగా అయితే ఉల్లి మసాలా రెడీ చేసుకుంటామో ఆ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలండి. తర్వాత దీన్ని అంతటిని కూడా మనం చక్కగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా పచ్చివాసన పోయేలాగా వేయించేసుకోవాలండి. ఇది వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన లేకుండా వేయించుకోవాలన్నమాట. అయితే ఇది పేస్ట్ చేసేటప్పుడు కొన్ని జీడిపప్పు కూడా వేసుకోండి. అది మిస్ అయిందండి ఆ క్లిప్పు. జీడిపప్పు కూడా వేసుకుని పేస్ట్ చేసుకుంటే ఆ గ్రేవీ చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. ఏ మసాలా కూర వండినా కొన్ని ఓ పది జీడిపప్పులు వేసుకుంటే కనుక ఆ కూరకి అద్భుతమైనటువంటి రుచి వస్తుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర జీడిపప్పు లేకపోతే పల్లీలు అయినా సరే వేసుకోవచ్చండి. వేసుకుంటే కనుక మంచి గ్రేవీ తయారవుతుంది అనమాట. ఈ విధంగా పచ్చి వాసన లేకుండా ఈ ముద్ద అంతా కూడా వేగిన తర్వాత దాంట్లో సరిపడా ఉప్పు కారం వేసుకుని ఈ మసాలా ముద్ద అంతా కూడా చక్కగా ఉడకడం కోసం నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకుని ఈలోగా మనం ఆ కుక్కర్లో అది సొరకాయ బ్యాటర్ పెట్టాం కదండి, దానిపైన మనం శనగలు పెట్టేసి మూత పెట్టి ఉడికించేసుకోవచ్చండి. ఆ క్లిప్ కూడా మిస్ అయింది. నేనైతే మళ్ళీ వేరే ఉడికించాల్సి వచ్చింది. శనగలు నేను మర్చిపోయాను, నేను పెట్టి ఉడికించడం. వేరే గిన్నెలో పెట్టి నేను ఉడికించానండి. ఆ విధంగా ఉడికిన శనగలు కూడా ఇందులో వేసేయాలి. ఆ ఉడికించిన శనగల నీళ్ళు కూడా మనం ఇందులో వేసేసుకోవచ్చండి. వేసేసుకుని చక్కగా ఇది కొత్త కొత్త ఉడకడం కోసం హై ఫ్లేమ్ పెట్టండి. ఇలా ఉడకడం మొదలైన తర్వాత దాన్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని మూత పెట్టేస్తే చక్కగా గ్రేవీ తయారైపోతుందండి. ఈలోగా మనం తయారు చేసుకున్నటువంటి పన్నీర్ కూడా చల్లారిపోతుంది. కుక్కర్లోంచి తీసేసి మనం చాకుతోటి చుట్టూ చక్కగా ఒకసారి కేక్ ఏ విధంగా చేస్తామో ఆ విధంగా చుట్టూ అని దాన్ని బోర్లించేసామంటే చక్కగా కేకులాగా లేదా జున్నులాగా అది వచ్చేస్తుంది అనమాట. దాన్ని మనం చక్కగా ముక్కలు కట్ చేసేసుకుని ఇందులో వేసేసుకోవడమేనండి. వేసేసుకుని ఉడికించేసుకోవడమే. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. కొంచెం నాది ఈ మస ఈ సొరకాయ ముద్ద, ఈ సొరకాయ పేస్ట్ కొంచెం లూజ్ అయిందండి. ఇంకొంచెం గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. ఇది ఈ పేస్టు మీరు రెడీ అయిన తర్వాత ఏం చేయాలంటే, ఒకవేళ ఆ బ్యాటర్ కొంచెం పల్చగా ఉంది అనుకుంటే కొంచెం కార్న్ఫ్లోర్ పిండి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే అట్లా లూజ్ లూజ్ అనేది ఉండదన్నమాట. అంటే మనం సొరకాయ పేస్ట్ తయారు చేసుకున్నాక ఆ ముద్ద ఏదైతే ఉందో అది కొంచెం పలచగా అనిపిస్తే కనుక ఇంకో రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ పిండి కలుపుకోండి. కలుపుకుంటే మనకి ఇంకొంచెం గట్టిగా వస్తుందండి. నిజంగా జున్ను గడ్డ ఎలా ఉంటుందో అలా వస్తుంది. నిజమైన పన్నీర్ ఎలా ఉంటుందో అలా వస్తుందన్నమాట. కొంచెం నాది సొరకాయ పేస్ట్ కొంచెం పలచగా ఉందండి, అందుకని అడుగును కొంచెం అలా అయింది. అయినా సరే బాగానే వచ్చిందండి. చూడండి, అచ్చంగా కేకులాగా పన్నీర్లాగా వచ్చింది కదా. ఈ పన్నీర్ ముక్కల్ని ఇంక మనం ఇందులో వేసేసుకోవడమేనండి. గ్రేవీ కూరలో వేసేసుకుని కొంచెం గరిటె పెట్టి కలపకూడదండి. కలపకుండా ఆ గిన్నెతోనే మనం కొంచెం కుదిపితే సరిపోతుంది అనమాట. ఆ విధంగా సిమ్లో పెట్టి ఆ గ్రేవీ అంతా కూడా కొంచెం దగ్గరికి ఎగరనిస్తే కనుక మంచి మసాలా పన్నీర్ కూర రెడీ అయిపోతుందండి. అచ్చంగా సొరకాయ కూర ఎండు పెడితే పిల్లలు ఇష్టంగా తినరండి. ఇందులో మనం శనగలు, కాబూలీ శనగలు కూడా వేసాం కాబట్టి చాలా రుచిగా ఉంటుందన్నమాట ఈ కూర. దగ్గరికి ఎగరనివ్వ ఇవ్వాలండి. ఎక్కడ లూజ్ లూజ్ లేకుండా కూర దగ్గరికి ఎగరబెడితే ఈ విధంగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి కూర.